జై ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఇక తన ఫింగర్ ప్రింట్తో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేసరికి చైర్లో ఉన్న టెడ్డీ బేర్ జైకి కనిపిస్తుంది. విశ్వ ఆ టెడ్డీ బేర్ జానుకి గిఫ్ట్గా ఇచ్చాడన్న విషయాన్ని గుర్తు చేసుకొని, జాను ఆ టెడ్డీ బేర్ని హగ్ చేసుకొని ముద్దులు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని కోపంతో రగిలిపోతూ ఆ టెడ్డీ బేర్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పడేస్తాడు. ఇక ఆ టైంలో జాను స్నానానికి వెళ్తుంది. జాను స్నానం చేసి బయటకు వచ్చేసరికి జై ఇంట్లో ఉంటాడు. చైర్లో ఉండాల్సిన టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో, ఏమండి ఇక్కడ టెడ్డీ బేర్ ఉండాలి కదా, ఏమైంది అని చెప్పి జాను అటు ఇటు కూడా చూస్తూ ఉంటుంది. జై ఏం మాట్లాడకుండా కోపంగా అలా నిలబడిపోయి ఉంటాడు. మరి జై శాడిజం గురించి జానుకి తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.